హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం ఉప్పులూరు గ్రామంలో శ్రీ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయండి. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి. కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. అఖండ గిత్త అండి. అఖండ గిత్త మరియు బోడి గిత్త. ఎక్కడికి వెళ్ళినా సీనియర్స్ విభాగంలో ఏదో ఒక మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూ చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.